సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం కేఆర్ఆర్ నగర్ టైలర్స్ కాలనీలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. tdp తరఫున సర్వేపల్లిలో ఎవరు పోటీ చేసినా విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అని మంత్రి కాకాని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడారు.
ఈ సందర్భంగా మంత్రి కాకాణి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ అండగా నిలుస్తూ ఎన్నడూ లేని విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేశామని మంత్రి కాకాణి అన్నారు. సోమిరెడ్డి ముసలి కన్నీరు కార్చుకుంటూ నియోజకవర్గంలో తిరుగుతున్నాడని మంత్రి కాకాణి సెటైర్లు వేశారు. సోమిరెడ్డి రకరకాల విన్యాసాలు ప్రదర్శిస్తూ ఓట్ల కోసం తిరుగుతున్నాడని మంత్రి కాకాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. అల్లీపురం రెడ్డిని నాలుగు సార్లు ప్రజలు తరిమి కొట్టినా బుద్ధి మాత్రం రాలేదని మంత్రి కాకాణి విమర్శించారు. సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలుపుతుంటే దీనిపై పోరాటం చేసిన చరిత్ర తమదని తెలిపిన మంత్రి కాకాణి అల్లీపురం రెడ్డికి కనీసం సర్వేపల్లిలో ఓటు కూడా లేదని, ఆయన ఓటు కూడా ఆయన వేసుకోలేడని మంత్రి కాకాణి ఎద్దేవా చేశారు. కరోనా నేపథ్యంలో సర్వేపల్లి ప్రజలకు మూడు కోట్ల రూపాయలు విలువైన బియ్యం, వంట నూనె పంపిణీ చేశామని మంత్రి కాకాణి అన్నారు. కరోనా కష్టకాలంలో ముస్లింలు రంజాన్ పండుగ జరుపుకునేందుకు పండుగ సామాగ్రిని అందించి ముస్లిం కుటుంబాలలో ఆనందాన్ని నింపామని మంత్రి కాకాణి గుర్తు చేశారు. కరోనా సమయంలో సర్వేపల్లి ప్రజలు నానా అవస్థలు పడుతుంటే సోమిరెడ్డి ప్రజలకు అందుబాటులో లేకుండా హైదరాబాద్కు వెళ్లి దాక్కున్నాడని మంత్రి కాకాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. కరోనా సమయంలో తనకు ఎక్కడా కరోనా సోకుతుందోనన్న భయంతోనే సోమిరెడ్డి నెల్లూరు నుంచి హైదరాబాద్కి మకాం మార్చాడని మంత్రి కాకాణి గుర్తు చేశారు. ప్రజలు కష్టాల్లో ఉంటే వారిని వదిలి వెళ్లిన సోమిరెడ్డిని ప్రజలు నమ్మవద్దని మంత్రి కాకాణి కోరారు. కరోనా సమయంలో సర్వేపల్లి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ప్రతి ఇంటికి బియ్యం, నూనె, ఇతర వస్తువులను అందించిన ఘనత తమకే దక్కుతుందని మంత్రి కాకాణి పేర్కొన్నారు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలు విలువైన సామాగ్రిని అందజేశామని తెలియజేసిన మంత్రి ఇప్పటికే నాలుగు సార్లు అల్లీపురం రెడ్డిని ప్రజలు తరిమి కొట్టారని, అయినా నేడు తనకు చివరి ఎన్నిక అంటూ ముసలి కన్నీరు కార్చుకుంటూ గ్రామాలలో తిరుగుతున్నాడన్న మంత్రి కాకాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమిరెడ్డి తన స్వార్థపు రాజకీయాల కోసం రైతుల ప్రయోజనాలను పణంగా పెట్టాడని మంత్రి కాకాణి అన్నారు. సోమిరెడ్డి దోచుకోవడం, దాచుకోవడమే పనిగా పెట్టుకుని పది తరాలకు సరిపడా దోచుకు తిన్నాడని మంత్రి కాకాణి విమర్శించారు. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ధాన్యానికి కనీసం గిట్టుబాటు ధర కూడా రాలేదని, దళారులు, రైసు మిల్లర్లతో కుమ్మక్కై కమిషన్లు దిగమింగాడని మంత్రి కాకాణి గుర్తు చేశారు. రైస్ మిల్లర్ల వద్ద సోమిరెడ్డి యాభై కోట్ల రూపాయలు చందాలు దండుకోవడం వల్లే రైతులు తీవ్రంగా నష్టపోయారని మంత్రి కాకాణి అన్నారు. సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు రైతులు తమ ధాన్యాన్ని పన్నెండు వేలు లేదా ముప్పై వేలకు అమ్ముకుని తీవ్రంగా నష్టపోయారని మంత్రి కాకాణి గుర్తు చేశారు. తాను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్న ప్రస్తుత తరుణంలో రైతులు తమ ధాన్యాన్ని ఇరవై రెండు వేల నుండి ఇరవై నాలుగు వేల వరకు అమ్ముకొని సంతోషంగా ఉన్నారని మంత్రి కాకాణి ఆనందం వ్యక్తం చేశారు. కల్లబొల్లి మాటలతో ప్రజలను మోసం చేసేందుకు సోమిరెడ్డి తిరుగుతున్నాడని, అలాంటి వ్యక్తి మాటలను నమ్మవద్దని మంత్రి కాకాణి ప్రజలను కోరారు. తనకు చివరి ఎన్నిక అని తిరుగుతున్న సోమిరెడ్డికి ఓటు వేస్తే మీకు నాకు సంబంధం లేదని, సోమిరెడ్డి పరారైపోతాడని కాకాణి అన్నారు. రేపు సోమిరెడ్డికి ఓటు వేస్తే సోమిరెడ్డి కోసం నియోజకవర్గంలో తిరుగుతున్న సోమిరెడ్డి కొడుకు కోడలే ఆయన ఎక్కడ ఉన్నాడు తెలియదంటారన్నారు. చివరి ఎన్నిక అని ఎక్కడ ఉంటాడో తెలియని సోమిరెడ్డికి ఓటు వేస్తే మీ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి అనేది ఒక్కసారి ఆలోచన చేయండి అని మంత్రి కాకాణి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలను కోరారు.
ఆయనే కరోనాతో పడిపోయి ఉంటే మనకేందా ఆయన చేసేది అనుకోవడం సర్వసాధారణమైనటువంటి విషయం. నేను ఆ రోజు ప్రత్యేకించి మన కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి చెప్పా, నేను కరోనా బారిన పడ్డాను, మీరెవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, నా ఆరోగ్యం నిలకడగా ఉంది. దానితో పాటు మీకు ఏ అవసరం వచ్చినా సరే నేను కరోనా సోకిందని చెప్పి చెప్పి మీరు భయపడొద్దు, బాధపడొద్దు, నా ఫోన్ పనిచేస్తుంది, నేను కూతవేటు దూరంలో మీ ఫోన్లో అందుబాటులో ఉంటాను కాబట్టి నా ఫోన్లో మీకు ఏ అవసరం వచ్చినా సరే ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటానని చెప్పి చెప్పి ప్రతి ఒక్కడికి మెసేజ్ పంపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయల విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు జిల్లా తిరుపతి, ఈరోజు మన పార్లమెంటు తిరుపతి పార్లమెంట్. అందుకే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న కావాలకపోతే అక్కడ పరిచయం చేయలేదు, తిరుపతి పార్లమెంట్ అని నాయుడుపేటలో పరిచయం చేశాడు. మన ఈ నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్ లోకి వెళ్ళింది. అందరు చెప్తారు నేను పోరాటాలకు పుట్టినోడిని, పోరాట యోధుడిని అని చెప్తాడు. ఆ రోజు నేను రాజకీయాల్లో లేను. రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి సంబంధించి అల్లిపురం రెడ్డి. ఆయన నూట నలభై కిలోమీటర్ల దూరం ఉండేటువంటి కందుకూరుని తీసుకొచ్చి నెల్లూరు పార్లమెంట్ లో కలిపి, నెల్లూరు పార్లమెంట్ కూతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లిని తీసుకెళ్లి తిరుపతిలో కలిపితే ఏమీ పట్టించుకోకుండా గమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్పాడు? ప్రతి పార్లమెంటుని ఒక జిల్లాని చేస్తానన్నాడు. మేనిఫెస్టోలో చెప్పాడు, ఒక్కొక్క పార్లమెంటును ఒక జిల్లా కింద ఇరవై జిల్లాలు చేస్తానన్నాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పా, సార్ మేము తిరుపతి పార్లమెంట్ లో ఉన్నాం, నెల్లూరు జిల్లాకి కూతవేటు దూరంలో ఉండేటువంటి వాళ్ళు, నెల్లూరు జిల్లాతో అనుబంధ సంబంధాలు ఉన్నాయి, మమ్మల్ని తిరుపతి జిల్లాలో కలిపితే మేము నూట ఎనభై కిలోమీటర్లు ఏదన్నా జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అని చెప్పి చెప్పాం. ఎవరు మనకి అండగా నిలుస్తారు, ఎవరు మనకి చేదోడు వాదోడుగా ఉంటారు, ఎవరి ద్వారా మనం అభివృద్ధిని సాధించుకోగలం, అభివృద్ధిని చేరుకోగలం, ఏ వ్యక్తి అయితే చెప్పినవి చెప్పినట్టుగా అమలు చేస్తాడు, ఏ వ్యక్తి అయితే మోసం చేస్తాడు అనేటువంటిది ఈరోజు మనం ఆలోచించుకోవాలి. పెడతాను అనేటువంటి వాడి గురించి ఎప్పుడు ఆలోచించకూడదు, పెట్టినటువంటి వాడి గురించి ఆలోచన చేయాలి. పెడతాను అని ప్రతి ఒక్కరు చెప్తారు, పెడతాను అనేటువంటిది ఈ సమాజంలో ప్రతి ఒక్కరు చెప్తాడు. పెడతానన్నోడు గొప్ప కాదు, పెట్టినటువంటి వాడే గొప్ప. పెడతాను అని చెప్పి ఎగ్గొట్టినటువంటి చంద్రబాబు కావాలనా, పెడతాను అని చెప్పి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేటువంటిది ఈరోజు మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు మర్చిపోయి ఉంటారు తల్లి, మహిళలు, రైతులు పాపం ఎన్ని ధారాళంగా ఇస్తాడో ఒకసారి చూడండి. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రవర్తన ఏ విధంగా ఉంటుందనేది రైతుల విషయంలో, మహిళల విషయంలో ఒక్క నిమిషంలో మీకు వినిపిస్తాను నేను.
బ్యాంకులు కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదని వంద రోజులు ఆలోచించి కడాను ఒక పథకాన్ని తీసుకొచ్చాం. దాని ప్రకారం ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు భయపడవలసిన అవసరం లేదు.
చంద్రబాబు చెప్పింది అందరికి వినపడింది. రైతులు తీసుకున్నటువంటి బకాయిలు మొత్తం నేను చెల్లించేస్తాను, ఒక్క రూపాయి కూడా మీరు కట్టాల్సినటువంటి అవసరం లేదు అని. రైతులు ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు మరో విశ్వరూపం చూడండి మీరు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడు అనేటువంటిది కూడా ఒక్క ముప్పై సెకండ్లు వినిపిస్తాం.
మాఫీలు ఎక్కడ చేస్తారు? రుణమాఫీలు ఇచ్చేసారు, వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది. ఇంకా ఇంకేం చేస్తారు? ఆ పూర్తిగా చేస్తారు.
రాబోయేటువంటి రోజుల్లో కూడా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు కావాలి అంటే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాల్సినటువంటి తరుణం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు మీరు ఒకసారి ఆలోచన చేస్తే కరోనా కష్టకాలంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఏ ఊరు కూడా కరోనా కష్టకాలంలో అంత ఇబ్బంది పడినటువంటి ప్రాంతం లేదు, ఇబ్బంది పడినటువంటి నేపథ్యం లేదు. మనం ఎన్నడూ చూడలేదు కరోనా లాంటిది. అటువంటి కష్టకాలంలో ఎవరైనా కరోనా బారిన పడితే నేను మీకు అండగా నిలిచాను, వైద్య సేవలు అందించాం. ఆసుపత్రిలో ఈరోజు మనం అవసరమైనటువంటి ఎవరికైనా బెడ్లు కావాలంటే ఏర్పాటు చేశాం. ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ దోమలు ప్రబలిపోతున్నాయంటే నేను స్వయంగా వచ్చి ఇంకుడు గుంతల్లో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది, ఈ ప్రాంతానికి సంబంధించి జ్వరాలు వస్తున్నాయని చెప్పి చెప్పినప్పుడు. కాబట్టి కరోనా కష్టకాలంలో దే సోమిరెడ్డి మీ దగ్గరకు వస్తే కరోనా సోకుతుందని చెప్పి రాలేదు. నెల్లూరు అల్లీపురం ఇంట్లో ఉంటే మీరు ఎవరన్నా వస్తే మీ ద్వారా కరోనా సోకుతుందని చెప్పి అల్లీపురం ఇంటికి తాళం వేసి హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోయాడు. నేను కరోనా వచ్చింది నాకు తిరిగినందువల్ల.